కొందరు ఫోన్ చేసి ఏమంటుంటారంటే, వాళ్ళు ఇచ్చినవి అప్పుగా ఇచ్చినవి కానీ మనీ ఇచ్చినవి కానీ ఒక 50,000 అయితే అవతల వాళ్ళు చెక్ బౌన్స్ అయింది, నేను 50,000 ఇచ్చాను, 5 లక్షలు వేసి మన కోర్టులో వేయించా అని. సో ఇలాగంటుంటారు కొందరు. అంటే వాళ్ళు ఇచ్చినవి 50,000 కానీ కోర్టులో నేను 50,000 5 లక్షలు ఇచ్చానని కోర్టులో వేయించా చెక్ బౌన్స్ కేసు కింద అని అడుగుతూ ఉంటారు. ముందుగా అందరికీ నమస్కారం. ఈరోజు మన టాపిక్ చెక్ బౌన్స్ గురించి, దానికి సంబంధించిన విషయాల గురించి. చెక్ బౌన్స్ అయ్యింది అంటే మీరు ముందుగా చేయాల్సింది ఏంటంటే, ఇప్పుడు మీరు ఎవరికైనా సరే డబ్బులు ఇచ్చారు, ఇచ్చిన తర్వాత ఆయన మీకు చెక్ ఒకటి ఇచ్చారు. ఆ చెక్కుని మీరు బ్యాంకులో ప్రజెంట్ చేయాలి. ప్రజెంట్ చేసిన తర్వాత ఆ చెక్ బౌన్స్ అయితే ఆ అకౌంట్లో మనీ కానీ లేకపోతే అప్పుడు మీరు చేయాల్సింది ఏంటంటే, బ్యాంకు నుండి మీరు ఒక మెమో ఒకటి తీసుకోండి, ఒక స్టేట్మెంట్ ఒకటి తీసుకోండి. ఇన్సఫిషియంట్ ఫండ్ అని కానీ, లేకపోతే స్టాప్ పేమెంట్ అని కానీ, అకౌంట్ క్లోజ్డ్ అని కానీ, ఇలా బ్యాంకు వాళ్ళు మీకు మెమో కానీ ఇస్తే ఆ మెమోని తీసుకుని మీరు, అంటే ఆ స్టేట్మెంట్ని తీసుకుని మీరు వాళ్ళు ఇచ్చిన డాక్యుమెంట్ని అవతల వ్యక్తి మీద మీరు కేసు అనేది ఫైల్ చేయవచ్చు, చెక్ బౌన్స్ కేసు అనేది. ఆ కేసు ఫైల్ చేసే ముందు మీరు చేయాల్సింది ఏంటంటే, ఒక అడ్వకేట్ ద్వారాగా మీరు అవతల వ్యక్తికి ఒక నోటీస్ అనేది పంపించండి. పలానా చెక్ మీరు ఇచ్చారు, ఆ చెక్ బౌన్స్ అయింది, అందులో అమౌంట్ లేదు, సో ఇలాగ మీ చెక్ అనేది బౌన్స్ అయిందని అతనికి నోటీస్ అనేది పంపించండి 15 డేస్ లోపు. తర్వాత అతను వచ్చే రీప్లైని బట్టి, అంటే ఒకవేళ తను ఏమైనా పొరపాటు అయ్యింది లేదు అని మనీ ఇచ్చేస్తానని చెప్తే ఓకే, లేదు తను ఏమైనా రీప్లై ఇవ్వకపోతే మీరు 30 డేస్ లోపు మీరు కోర్టులో ఫైల్ చేయాలి. దీనికి కూడా ఒక టైం పీరియడ్ అంటూ ఉంటుంది. మీరు నోటీస్ ఇచ్చిన తర్వాత అతని దగ్గర నుంచి రీప్లై ఏమీ రాకపోతే మీరు కోర్టులో ఫైల్ చేయడానికి 30 డేస్ లోపు మీరు అనేది ఫైల్ చేయాలి. లేకపోతే మీరు ఇబ్బందులు పడాల్సి వస్తుంది. ఒకవేళ కానీ 30 డేస్ లోపు కానీ మీరు ఫైల్ చేయలేకపోతే దానికి తగ్గ కారణాలు చూపించాలి. ఒక్కొక్కసారి ఏం చేస్తుంటారంటే అవతల వ్యక్తి ఇలాగ టైం పీరియడ్ అంటూ ఉంటుంది కాబట్టి 30 డేస్ లోపు మీరు ఫైల్ చేయాలి కాబట్టి కోర్టులోని అతను ఏం చేస్తుంటాడు, సార్ నేను కొంచెం టైం ఆగండి, నేను మనీ ఇచ్చేస్తానని చెప్పేసి కాలయాపన చేస్తుంటాడు. అలాంటప్పుడు మీరు ఏం చేయాలి అంటే అలా కాలయాపన చేయకుండానే అతని దగ్గర నుంచి మళ్ళీ ఇంకొక చెక్ అనేది తీసుకోవాలి. ఆ చెక్ బౌన్స్ అయిన దగ్గర నుంచి మళ్ళీ అక్కడి నుంచి టైం అంటూ మొదలవుతుందన్నమాట. మీరు ఒకవేళ అతను చెప్పిన మాటే విని లేట్ చేస్తే మాత్రం మీరు తర్వాత కోర్టులో ఫైల్ చేసేటప్పుడు మీకు టైం అనేది లిమిట్ అయిపోతుంది కాబట్టి మీరు కొంచెం ఇబ్బందులు పడాల్సి వస్తుంది. అందుకనే ఒకవేళ అతను ఏమన్నా చెప్పితే ఎలాగ టైం అంటూ తీసుకుంటే దానికి కూడా మీరు ఇంకొక చెక్ అడగండి. ఆ చెక్ అక్కడి నుంచి మళ్ళీ కౌంట్ అనేది అవుతుంది కాబట్టి సో మీకు ప్రాబ్లం అనేది ఉండదు. చెక్ బౌన్స్ అనేది నేరమా అంటే ఎస్, నేరము. దానికి 2 సంవత్సరాల వరకు శిక్ష అనేది ఉంటుంది. అలాగే ఎవరైతే చెక్ బౌన్స్లోని ఓడిపోతారో వాళ్ళు డబ్బులు పే చేయాల్సి వస్తుంది. సుప్రీంకోర్టు ఒకటి కూడా స్పష్టం చేసింది, అదేంటంటే చెక్ బౌన్స్ కేసులోని అవతల వ్యక్తి డబ్బులు పే చేయాల్సి వచ్చినప్పుడు ఇన్స్టాల్మెంట్లో కూడా పే చేయొచ్చు. అంటే ఒకేసారి అమౌంట్ అనేది కూడా కట్టలేకపోవచ్చు ఒక్కొక్కసారి. అలాంటప్పుడు ఏం చేయాలంటే వాళ్ళు సుప్రీంకోర్టు చెప్పింది స్పష్టం చేసింది ఏంటంటే మీరు ఇన్స్టాల్మెంట్లో కూడా సో అమౌంట్ అనేది కూడా పే చేయొచ్చు అని. 1989 ముందు Check bounce అనేది సివిల్ కేసుల్లోనే ఉండేది, అంటే దాని ద్వారాగానే రికవరీ అనేది కూడా చేసుకునేవారు. దాని తర్వాత ఏదైతే ఉందో 1989 తర్వాత ఈ చెక్ బౌన్స్ కేసుని క్రిమినల్ కేసు కింద తీసుకొచ్చారనమాట. అంటే దీనివల్ల ఎక్కువ నష్టపోతున్నారని, లేకపోతే ఎక్కువ సమయం పడుతుందని. సో ఎందుకంటే ఇలాంటివి 420లో కూడా వస్తుంటాయి అన్నమాట ఇలాంటివి. సో అందుకని ఇది క్రిమినల్లో కూడా చెక్ బౌన్స్ గంట ఏదన్నా అయితే వాళ్ళకి పనిష్మెంట్ ఉండాలి. సో వాళ్ళు ఏదైనా సరే చెక్ బౌన్స్ చేసినప్పుడు డబ్బులు పే చేయాలని, సో వాళ్ళకి 2 సంవత్సరాల వరకు శిక్ష అని, సో 1989 తర్వాత ఇది వచ్చింది. ఎందుకంటే ఇది తీసుకొచ్చారు, ఒకవేళ చెక్ అనేది ఇస్తుంటారు, ఇచ్చిన తర్వాత వాళ్ళకి భయం అనేది ఉండాలి కదా, ఈ చెక్ బౌన్స్ అయితే వాళ్ళు క్రిమినల్ కేసు పెడతారు, అరెస్ట్ అవుతాం, లేకపోతే శిక్ష పడుతుంది. సో అలాగని చెప్పేసి దీన్ని తీసుకొచ్చారు. అలాగే మీరు ఎవరి దగ్గరైనా సరే మనీ తీసుకునేటప్పుడు కూడానే ఎంతైతే అమౌంట్ తీసుకుంటున్నారో దాని మీద బ్లాంక్ చెక్ అనేది ఇవ్వకుండానే అమౌంట్ కరెక్ట్గా అనేది మెన్షన్ చేయండి. కొన్ని సందర్భాల్లో ఏమవుతుందంటే 2 లక్షలు తీసుకుంటే అవతల వ్యక్తి నువ్వు బ్లాంక్ చెక్ ఇవ్వడం వల్ల 20 లక్షలు తీసుకున్నావని వేస్తుంటారు దాని మీద రాయడం వల్ల. సో ఎందుకంటే దీనికి టైం పీరియడ్ కూడా చాలా తక్కువే ఉంటుంది. ఎందుకు సుప్రీంకోర్టు చెప్పింది కూడా ఏంటి, 6 మంత్స్ లోపు ఈ కేసులు అనేది కూడా సాల్వ్ అవ్వాలని, ప్రాబ్లమ్ సాల్వ్ చేయాలని. సో ఈ లోపు నువ్వు ఎలా ప్రూవ్ చేసుకుంటావు, ఈ 6 మంత్స్ లోపు ఎలా ప్రూవ్ చేసుకుంటావు? అందుకనే మీరు ఏదైనా సరే బ్లాంక్ చెక్ అనేది ఇవ్వకండి, కరెక్ట్గా మెన్షన్ చేసి దాని మీద అమౌంట్ ఎంతైతే ఉందో అంతే కరెక్ట్గా రాసి చెక్ అనేది ఇవ్వండి. మీరు ఎవరికైనా సరే అమౌంట్ ఇస్తే వాళ్ళు మీకు చెక్ ఇస్తే ఆ చెక్ అనేది బౌన్స్ అయితే అప్పుడు మీరు డైరెక్ట్గా కూడా మీరు వెళ్ళి కోర్టులో అనేది కేసు అనేది ఫైల్ చేసుకోవచ్చు. కానీ చాలామంది అలా చేయరు, ఎందుకంటే ప్రొసీజర్ ఎలా ఉంటుందో, కోర్టు ప్రొసీజర్ ఎలా ఉంటుందో తెలియదు కాబట్టి సో అడ్వకేట్ని అనేది హైర్ చేసుకుంటారు. మీకు కానీ నాలెడ్జ్ ఉంటే, మీకు తెలుసుంటే మీరే డైరెక్ట్గా పార్టీ అండ్ పర్సన్ ద్వారా కూడా కోర్టులో మీరు ఫైట్ చేసుకోవచ్చు. కొందరు ఏం చేస్తుంటారంటే 1 లక్ష 2 లక్షలు ఇచ్చిన దానికి 10 లక్షలు 20 లక్షలు అని చెప్పేసి సో కోర్టులో కేసు అనేది వేస్తుంటారు. ఎందుకంటే వాళ్ళకి సలహాలు ఇస్తుంటారనమాట, నువ్వు ఎక్కువ అమౌంట్ అయ్యి చచ్చినట్టుకు వాడే దిగొస్తాడు, మనకు అమౌంట్ ఇస్తాడు అని చెప్పేసి. ఎందుకంటే అలాగే వేయడం వల్ల కూడా మీరు ఇబ్బంది పాలవుతారు తప్ప, సో మీకు అతను ఇచ్చిన అమౌంట్ ఎంతైతే వస్తుందో దానికి డబ్బులు వస్తుంది తప్ప మీకు 20 లక్షలు 30 లక్షలు అనేవి రావు. కొందరు కావాలని ఎవరో చెప్పిన మాటలు వినేసేసి 20 లక్షలు 30 లక్షలు అని అతను ఇచ్చిన దానికి, మీరు ఇచ్చిన దానికి 2 లక్షలు 3 లక్షలు ఇచ్చిన దానికి 20 లక్షలు 30 లక్షలు అని చెప్పేసి మీరు కోర్టులో వేసినా కూడా మీకు పెద్దగా ఉపయోగం అంటూ ఉండదు. ఇంకొకటి మనం గమనించాల్సింది ఏంటంటే, ఇప్పుడు ఎవరికైనా మనం అమౌంట్ ఇచ్చేటప్పుడు కొంచెం తెలుస్తుంది అవతల వ్యక్తి ఇవ్వగలడా లేదా, అతను జెన్యున్ పర్సనా కాదా అనేది. ఎందుకంటే అతనితో ట్రావెల్ చేస్తేనే కదా మీరు అమౌంట్ అనేది ఇస్తుంటారు. ఒకవేళ తను ఇవ్వాలి అనుకుంటే జెన్యున్గానే చెక్ ఇస్తాడు, ఒకవేళ ఇవ్వకూడదు అనుకుంటే మాత్రం తను మోసం చేస్తాడనమాట. అలా మోసం చేసినప్పుడే మీరు జాగ్రత్తగా అమౌంట్ మీరు ఎలా పంపించారు, ఎలా ఇచ్చారు అనేది మీరు మొత్తం అంతా కూడా కరెక్ట్గా మీరు పెట్టుకోండి. అలాగే మీరు అమౌంట్ ఎంత ఇస్తున్నారో కూడా అంతే చెక్ అనేది తీసుకోండి. దాని తర్వాత కోర్టులో అదే ఫైల్ చేయండి, అంతే తప్ప ఎక్కువ అమౌంట్ మాత్రం రాస్తే మీరు ఇబ్బందులు పాలవుతారు.
ఇలా చెక్ బౌన్స్ కేసులు ఎక్కువ రావడం వల్ల చాలామంది డబ్బు అప్పు ఇవ్వాలన్నా మనీ ఇవ్వాలన్నా కూడా చాలామంది భయపడుతున్నారు. ఎందుకంటే ఇప్పుడు తలనొప్పి, వీడికి ఇచ్చిన తర్వాత ఇతనికి ఇచ్చిన తర్వాత తర్వాత ఇవ్వడేమో అని చెప్పేసి నిజంగానే అవసరం ఉన్నా కూడా సో ఇవ్వకుండా మాత్రం ఉంటున్నారనమాట. కొందరు ఏం చేస్తుంటారంటే అవసరం ఉన్నప్పుడు అప్పు తీసుకుంటారు, వాళ్ళు ఏదో బాధల్లో ఉన్నప్పుడు అప్పు తీసుకుంటుంటారు. తర్వాత పే చేయాల్సినప్పుడు కొంత సమయం తర్వాత పే చేయాల్సినప్పుడు వీళ్ళ సొంత మనీ ఏదో పే చేస్తున్నట్టుగా బాధపడిపోతూ ఉంటుంటారనమాట. అప్పు తీసుకునేటప్పుడు ఎంత అలాగుంటామో అప్పు ఇచ్చేటప్పుడు కూడా అలాగే ఉండాలి, పే చేయాలి కరెక్ట్గా. తర్వాత ఎందుకంటే అప్పు ఇచ్చేవాళ్ళు అన్నీ కరెక్ట్గానే డాక్యుమెంట్స్ అనేది పెట్టుకుంటారు, చెక్ అనేది తీసుకుంటారు, ప్రామిసరీ నోట్ అనేది రాసుకుంటారు. దాని తర్వాత మీరు ఏమనుకుంటారు, కోర్టులో చూసుకుందాంలే అనుకుంటారు. తర్వాతకు వచ్చేసరికి వాళ్ళే నెగ్గుతారు. కానీ అంత ఇబ్బందులు పడడం ఎందుకు, కోర్టు చుట్టూ తిరగడం ఎందుకు, కోర్టుకు లాయర్ చుట్టూ ఖర్చు పెట్టడం ఎందుకు, లాస్ట్లో కేసులు ఓడిపోవడం ఎందుకు? అప్పు తీసుకున్నప్పుడే కరెక్ట్గా పే చేయండి. అదేదో మీకు అవ్వకపోతే టైం అనేది తీసుకోండి, ఎంత టైమో రిక్వెస్ట్ చేసుకోండి, అడగండి, అంతే తప్ప కరెక్ట్ టైంకి అనేది పే చేసేయండి. రెండు చోట్ల మోసం ఉంటుంది. ఎలా ఉంటుంది, కొందరు ఏం చేస్తున్నారు, మనీ తీసుకున్న తర్వాత ఎగ్గొట్టడానికి ట్రై చేస్తున్నారు, కోర్టు కేసుల్లో తర్వాత చూసుకుందాంలే అని. ఇటు సైడ్ ఏం చేస్తున్నారు, అతను 50,000 ఇస్తే ఇతను 5 లక్షలు వేసుకుంటున్నాడు. సో రెండు సైడ్లు మోసం అనేది జరుగుతుంది. అలా ఇద్దరు మోసం చేసుకోకుండా మీరు జాగ్రత్తగా అమౌంట్ తీసుకున్నప్పుడు కరెక్ట్ టైంకి పే చేయండి. కరెక్ట్ టైంకి పే చేయనప్పుడు అతన్ని రిక్వెస్ట్ చేసుకుని ఇంత టైంలో నాకు అవ్వట్లేదు, నాకు కొంచెం టైం కావాలి అని చెప్పేసి మీరు టైం అనేది తీసుకోండి. అప్పుడు ఇద్దరికీ నష్టం ఉండదు. అప్పుడు కొన్ని కేసులు ఏమవుతుంటాయి, ఇతనేమో 50,000 తీసుకుంటాడు, అతనేమో ఒక 5 లక్షలకి అమౌంట్ వేసి, సో చెక్ బౌన్స్ అయిన తర్వాత ఒక 5 లక్షలకి అమౌంట్ వేసి కోర్టులో కేసు ఫైల్ చేస్తుంటాడు. తర్వాత ఇతను ఏం చెప్తుంటాడు అందరితోని, నేను తీసుకున్నది 50,000 కానీ అతను వేసింది 5 లక్షలు అని చెప్పేసి అందరికీ చెప్పుకుంటూ ఉంటాడు. దాని బదులు ఆ 50,000 ఏదైతే ఉందో అదే నువ్వు పే చేస్తుంటే ఇంత ప్రాసెస్ ఉండదు కదా నీకు. తర్వాత కోర్టు చుట్టూ తిరగాలి, తర్వాత లాస్ట్కి వచ్చేసరికి ఇలాంటి కేసులు ఏమవుతాయి, సెటిల్మెంట్ అయిపోతాయి. సెటిల్మెంట్ అయిపోతే అవతల వ్యక్తి ఏమంటాడు, నాకు నేను ఇప్పుడు దాకా తిరిగాను, నాకు కోర్టుకు వచ్చలేవే, లేకపోతే నా శ్రమ ఎంత అయింది, నాకు 50,000తో కాదు, నాకు ఇంట్రెస్ట్ 2 లక్షలు 3 లక్షలు కావాలని తను డిమాండ్ చేస్తుంటాడు. అప్పుడు 50,000తో పోయేది మీరు 2 లక్షలు 3 లక్షలు ఇవ్వాల్సి వస్తుంటుంది. అందుకనే మీరు అమౌంట్ ఎప్పుడైతే తీసుకున్నారో ఫస్ట్లోనే మీరు ఆ అమౌంట్ ఇవ్వకపోతే సో అతన్ని రిక్వెస్ట్ చేసుకునే టైం అనేది తీసుకోండి. లేదు అనుకుంటే అతను కేసు వేస్తే 50,000తో పోయేది అతను 5 లక్షలకి వేస్తాడు, లాస్ట్కి మళ్ళీ సెటిల్మెంట్కి వచ్చేసరికి 2 లక్షలకి 3 లక్షలకి సెటిల్మెంట్ అనేది అవుతుంది. సో ఇంత ప్రాసెస్ అవ్వకుండా ఉండాలి అంటే సో కాంప్రమైజ్ అనేది చేసుకుని సెటిల్మెంట్ అనేది చేసుకోండి ముందే, కోర్టుకి వెళ్ళాల్సిన అవసరం ఉండదు. ఇదే ఇవాళ చెక్ బౌన్స్ గురించి. ఇది నెవర్ ఎండ్ ప్రాసెస్, ఇంకా ఉంటుంది. ఇంకా అలా మీకు కంటిన్యూగా చెప్తూ ఉంటాను, మధ్య మధ్యలో వీడియోస్ చెక్ బౌన్స్ గురించి వాటి గురించి ప్రాసెస్ మొత్తం అంతా చెప్తూ ఉంటాను తర్వాత వీడియోలోని. ఎవరో కూడా కోర్టు మెట్లు, పోలీస్ స్టేషన్ మెట్లు ఇలాంటి చెక్ బౌన్స్ కేసుల్లోని అంటే ఇరుక్కోకూడదని, వాళ్ళు కూడా బాధపడకూడదని, మనీ ఇచ్చిన వాళ్ళు బాధపడకూడదని, మనీ తీసుకున్న వాళ్ళు కూడా బాధపడకూడదని కోరుకుంటూ జై హింద్.